నా పేరు వెంకటరమణ, మాది తాడేపల్లి ప్రకాశ్ నగర్. అక్కడ ఇట్టా శంకరు, ఇట్టా రుద్రమూర్తి, మేచర్ల దుర్గారావు అని మాకు ముగ్గురు అప్పిచ్చి 120 రూపాయల చొప్పున లెక్క తీసుకుంటా డబ్బులు కట్టించుకుని కూడా మా ఇంటికి తాళాలేసి వాళ్ళకి 10 రోజులు స్టేషన్కి వెళ్తే ఏ న్యాయం జరగట్లా. ఆ స్టేషన్ కాడికి వెళ్ళి సీఐ గారికి కానీ చెప్దామన్నా, సీఐ గారు శేషరావు గారు మా మొర ఆలకిద్దామన్నా ఆర్కని అతను అయితే అసలు మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వట్లేదు, పోలీస్ స్టేషన్ తొక్కనివ్వట్లేదు. ఏదనంటే సార్ నేను చెప్పేశాను సార్, సార్ నేను మాట్లాడతాను సార్ అని వాళ్ళని ఇంతవరకు పిలిపించలే. అలా ముగ్గురిని కూడా ఇంతవరకు పిలిపించ. వాళ్ళు లెగిస్తే నా కొడుకుని చంపుతానంటున్నారు, నాకున్న ఒక కొడుకు లెగిస్తే వాడిని చంపుతామంటున్నారు, ఏళ్ళు తీస్తానంటున్నారు. ఆ ఇట్ట శంకర్ అయితే ఎవరు వేనంట సార్ అంట, ఆయన ఏది పేరు చెప్పుకొని ఆయన్ని తొడగొట్టడం, నాకు మంగళగిరి స్టేషన్ కానీ తాడేపల్లి స్టేషన్ కానీ నాకు తెలుసు అని అంటాం, బీభత్సం చేయడం, ఆ వంకతో ఈ వంకతో వచ్చి ఆడపిల్లల మీద అసభ్యంగా ప్రవర్తించడం, 10 రోజులు వాళ్ళకి తాళాలు తినేది ఎట్లా? ఇట్ట శంకర్ అయితే ఊళ్ళో పేర్లు అని చెప్పుకొని బాంచదు మీ దట్టులు వేసిద్దని సిఐ గారి ముందు తొడగొట్టారు. సిఐ గారు అయితే నా ప్రాణాలు ఇస్తాను మీకు ఎందుకు వెళ్ళండి అని చెప్పి మాకు ధైర్యం చెప్పి పంపించారు. నిన్న రాత్రి అయితే రారికైనా అతను ఇక్కడికి వస్తామని తెలుసుకొని కేసు పెట్టాం, ఎఫ్ఐఆర్ కట్టేసామని చెప్తే ఏ కేసులు పెట్టారు, ఏ ఎఫ్ఐఆర్ కట్టారు? ఇంటి తాళం ఉండి ఆరుకంటే రామకృష్ణ కానిస్టేబుల్ కొత్త పత్రం అంతా అయింది. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి వెళ్ళి మాట్లాడమా, ఇది రాయమా? ఎంత చూదని డబ్బులు ఇస్తామో అక్కడక్కడ వడ్డీలు అంగడం, అక్కడప్పుడు అప్పులు రప్చడం, అక్కడక్కడ ఇల్లు తీసుకోవడం. ఎస్పీ గారికి ఇప్పుడు చేశానండి నేను. ఎస్పీ గారు ఏరియా సిఐ గారికి రాశారు, ఎఫ్ఐఆర్ కట్టారని అన్నారు. ఎఫ్ఐఆర్ కట్టారు కానీ అక్కడ ఏం జరుగుతుందని చెప్పట్లే మాకు. ఆర్కేన్ అతను అయితే అసలు మమ్మల్ని నాకు గుమ్మం దక్కనివ్వట్లే మమ్మల్ని. నా గుమ్మం దక్కనీయకుండా అక్కడే మాట్లాడుతానంటాం. వాళ్ళకి వడ్డీ కట్టండి, 100 రూపాయల స్టాంపుల మీద రాసివ్వండి, 6 నెలలు టైం పెట్టండి. ఈయన మధ్యవర్తి చేయడం ఏంటి? ఆయన ఏం చెప్పాలి? వెళ్తే మాకు న్యాయం ఏం జరగాలి? ఏ డబ్బులు తీసుకుంటే తీసుకున్నారు, కూర్చొని మాట్లాడుకోండి, ముందు ఇంటి తాళం తీపించాలని చెప్పాలి ఆయన. అలాంటి ఆయన అలాంటి ఆర్కే రామకృష్ణ కానిస్టేబుల్ లేదు మేము చూసుకుంటామని చెప్పి రాత్రి రాత్రి నిన్న ఇప్పుడు శనివారం మధ్యాహ్నం ఇక్కడ పారిపోయి గబగబ పరిగెత్తుకుంటూ వస్తే సార్ గారు లేరు. నిన్న రాత్రి 12ంటికి పెట్టాడు ఆయన ఎఫ్ఐఆర్ కట్టామని. ఏమండి మేము పెట్టింది ఎప్పుడు, కేసు వాళ్ళు తెచ్చేది ఎప్పుడు? ఇప్పుడు కూడా స్టేషన్లో ఉన్నారో లేరో కూడా తెలియదు. ఇంటి తాళం ఇప్పించట్లా ముందు మాకు. పిల్ల జల్లలు వేసుకుని నేను ఎక్కడికి వెళ్ళాలని, అంతకుముందు ఒక ఇల్లు అలాగే తీసేసుకున్నారు, నా కొడుకుని చంపేస్తానని. ఎంత ఎంక్వైరీ చేసుకున్నా కూడా అట్టాగే ఉండాలి. అన్ని రోగాలు పడి ఉన్నాను, ఒక రవ్వకి రూపు లేదు. అసలు వాడు ఏం మాట్లాడుతున్నారు కూడా వాళ్ళకే తెలియకుండా అయిపోయింది. నానా భూతి మాటలు. రామకృష్ణ అయితే అసలు అసలు అనకూడదు, కానిస్టేబుల్ స్టేషన్ మొత్తం అయింది. ఆయన ఎంత స్టేషన్ డబ్బులు కట్టిస్తే అసలు ఆయన అట్లా చేస్తాడా?
ఎప్పుడు చెప్పామండి మేము? బుధవారం రోజు. స్టేషన్ మొత్తం స్టేషన్ డబ్బులు కట్టించుకునే ఉంటాడు ఆయన. ఆయన మొత్తం పెత్తనం అయింది. అక్కడ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఏమీ ఉండదు, మొత్తం అయింది. ఇగో ఎస్ఐ గారు అయితే పాపం వినోద్ కుమార్ గారు ఏమాట ఏదో ఒకటి చెయ్యి వెళ్ళయ్య అని పంపిస్తారు. సిఐ గారి దగ్గరికి వెళ్ళి కనీసం మమ్మల్ని మాట్లాడే అవకాశం కూడా మాకు ఇవ్వడు. సార్ మా ఘోష అనమంటే సార్ మాట్లాడేసాను సార్, వడ్డీ ఎంత ఇంట్రెస్ట్ సార్, ఎంత కట్టాలి సార్, ఈ మాట మాట్లాడుతున్నారు సార్. మరి వాళ్ళు తాళాలు ఇప్పించమనండి, వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు ఆడపిల్లలు, 10 రోజుల నుంచి తిరుగుతున్నామని. ఏమన్నా జాలి దయ ఉందయ్యా? మమ్మల్ని అంత అన్యాయం చేస్తున్నారు రోడ్ల మీద.